సో సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ధైర్యంగా ఆయన కృపాసింహాసనం దగ్గరికి వెళ్ళచ్చు. ఎందుకంటే క్రైస్ట్ నీతి నీలో ఉంది. ఎందుకు మనకి ప్రవేశం దొరికింది అనేది చెప్దాం అనుకున్నాను. దేవుడు నేల మట్టితో నరుణ్ణి చేసి దాంట్లోకి ఏం చేశాడంటే ఊదాడు. అయితే ఊదిసరికల్లా ఆ మనిషిలోనికి ఆత్మ జీవము ప్రవేశించింది. ఇప్పుడు మనిషి మూడు భాగాలయ్యాడు. ఈ జీవము దేనికి సంబంధించిందంటే నీ ఆత్మకు సంబంధించింది. తర్వాత ఈ జీవం ఏం చేస్తుందంటే ఈ రెండింటి కలుపుతుంది. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే నా పోలిక చొప్పున నా స్వభావంలో నరులను చేస్తాం. ఎప్పుడైతే ఊదిసరికల్లా దేవుని స్వభావం వచ్చింది. ఇప్పుడు ఈ మనిషి దేవుని స్వభావం కలిగి ఉన్నాడు కాబట్టి బైబిల్ చెప్తుంది చల్లపూటను వాక్యము ఆ ఏదెను తోటలో సంచరించనని బైబిల్ చెప్తుంది. సో దేవుడు వచ్చి ఏం చేస్తాడంటే ఆదాము తోటి ప్రతిరోజు మాట్లాడేవాడు, ప్రతిరోజు సంతోషంగా ఉండేవాడు. ఎందుకు సంతోషంగా ఉన్నాడంటే వీడిలో దేవుని స్వభావం ఉన్నది కాబట్టి ఏం చేస్తున్నాడు, దేవుడితోటి ప్రతిరోజు సరదాగా గడుపుతున్నాడు. ఎప్పుడు దేవుడు వస్తాడని పరిగెట్టేవాడు. ఎప్పుడు ఆదామని సరికల్లా ఆదాము పరిగెట్టుకుంటూ వెళ్ళేవాడు. అది బైబిల్ టీచ్ చేస్తుంది సత్యం. దాని తర్వాత దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆదాము నీ పండు తిని దినమున నిశ్చయంగా చస్తావు అన్నాడు. ఆదాము పండు తిన్నాడు. ఎప్పుడైతే ఆ పండు తిన్నాడో ఆ మనిషిలో ఉన్నటువంటి దేవుని యొక్క స్వభావము వెళ్ళిపోయింది. అందుకోసం బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారే ఉండగా అన్నాడు. ఏం జరిగింది అక్కడ? ఆత్మ సంబంధమైన మరణము ఏర్పడ్డది. ఆత్మ సంబంధమైన మరణం అంటే ఏంటంటే దేవుడితో కనెక్షన్ లేకుండా పోయింది, దేవుడితో సహవాసం అనేది కట్ అయింది. ఎప్పుడైతే ఆ మనిషిలో నుంచి దేవుని యొక్క స్వభావం వెళ్ళిపోయిందో వాడిలోనికి ఏమొచ్చేసిందంటే భయం వచ్చేసింది. దేవుడి దగ్గర నిలబడాలంటే భయం కలిగింది. అంతకుముందు దేవుడి దగ్గర హ్యాపీగా నిలబడేవాడు, హ్యాపీగా దేవుడితో గంతులేసేవాడు, దేవుడితో సంతోషంగా ఉండేవాడు, దేవుడితో ఆనందించేవాడు. ఎప్పుడైతే తప్పు చేశాడో ఆ తప్పు చేసినప్పుడు ఆ మనిషిలో నుంచి దేవుని స్వభావం వెళ్ళిపోయింది. ఎప్పుడైతే దేవుని స్వభావం వెళ్ళిపోయిందో ఆదాము దేవుని ఎదుట రాకుండా చీకటిలోకి వెళ్ళాడని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు ఏమైపోయింది? ఆదాములో దేవుని స్వభావం వెళ్ళిపోయింది. మరి ఏ స్వభావం వచ్చింది? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచనం. యేసుక్రీస్తు స్వయంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. ఎలాగ అపవాది సంబంధులు అయ్యాము? ఇప్పుడు అప్పటిదాకా వీళ్ళు ఏమనంటే we are the children of God. ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించడం వలన వాడిలోనికి ఏమొచ్చిందంటే అపవాది స్వభావం వచ్చింది. ఈ అపవాది స్వభావం వచ్చింది కాబట్టి తండ్రి దురాశలను నెరవేర్చుకోవచ్చు. దేవుడు మనకి ఎందుకు తయారు చేశాడు? దేవుడు చిత్తము నెరవేర్చడానికి ఈ భూమి మీద మనిషిని తయారు చేశాడు. దేవుని యొక్క పరిపాలన ఈ భూమి మీద జరగటానికి మనిషిని తయారు చేశాడు. కానీ ఎవడు కూడా దేవుని దగ్గర నిలబడలేకపోతున్నాడు అంటే అందరు కూడా ఏ స్వభావం కలిగి ఉన్నాము? అపవాది స్వభావం కలిగి ఉన్నాం. అపవాది స్వభావం అంటే ఎలాగా? అబద్ధాలే మన బతుకులు, అబద్ధం యొక్క ప్రపంచం ఇది. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచాన్ని ఏలువాడు ఎవరంటే అపవాది. ఓకే, ఇప్పుడు మనలో ఏమొచ్చేసిందంటే సాతాన్ యొక్క స్వభావం వచ్చింది. సాతాన్ యొక్క స్వభావం వచ్చిందని రుజువేంటి? క్రియలు, వాడి యొక్క ఆలోచనలు, ఇవన్నీ.